కుటుంబాన్ని కాపాడాలని jawan వీడియో స్పందించిన మంత్రి. దేశ రక్షణకు ప్రాణాలోడు jawan తన కుటుంబ ఆస్తులను కాపాడాలని ఓ వీడియోను రిలీజ్ చేశారు. నా పేరు అశోక్, జమ్మూ కాశ్మీర్లో బీఎస్ఎఫ్ jawan గా పనిచేస్తున్న వైసీపీ నేతల అండతో కొందరు గ్రామంలో ఉండే మా తల్లిదండ్రులను బెదిరించి మా ఆస్తులను ఆక్రమించుకోవాలని చూస్తున్నారు. మా వారిని రక్షించి ఆస్తులు కాపాడాలని విజ్ఞప్తి చేశారు. స్పందించిన లోకేష్ రక్షణగా ఉంటానని, భూమిని కాపాడుతానని హామీ ఇచ్చారు. ఈ మాటను jawan మాటలో వినండి. jawan మాటలను వినండి.
నా పేరు రొక్కం అశోక్ కుమార్. నేను జమ్మూ కాశ్మీర్లో బీఎస్ఎఫ్లో jawan గా పనిచేస్తున్నాను. మాది శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం చిన్నసాన గ్రామం. మా తల్లిదండ్రులు మా గ్రామంలో నివసిస్తున్నారు. మా గ్రామానికి చెందిన Rokkam Karunakar son of Baburao, Rokkam Varaprasad son of Baburao అనే వ్యక్తులు కొంతమంది వైసీపీ నాయకుల అండదండలతో మా స్థిరచర ఆస్తులపైన దౌర్జన్యంగా మా తల్లిదండ్రులను భయభ్రాంతులు గురి చేస్తూ వాటిని ఆక్రమించుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. మా తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నారు. నేను ఇక్కడ ఉన్నాను. వాళ్ళని కాపాడుకోవడంలో నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను. దయచేసి మా తల్లిదండ్రులని, మా ఆస్తులను కాపాడి మాకు మళ్ళీ ఇప్పిస్తారని కోరుకుంటున్నాను. ఇట్లు మీ jawan. నమస్కారం సార్.